హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మళ్ళీ ఒక డైలీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూస్తున్నది కొత్తగా అయితే మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, మీకు వీడియో నచ్చినట్లు అనిపిస్తే పూర్తిగా చూసిన తర్వాత బాగుంది అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న అందరూ కూడా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. కొంచెం యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది, కొంతమందికి సజెస్ట్ చేస్తుంది వీడియోస్ని. ఇక్కడ వచ్చేసి చుక్కకూర బాగు చేస్తున్నానండి నేను. ఇది ముందు రోజు నైటే. నెక్స్ట్ డే మార్నింగ్ తొందరగా వంట చేయాలంటే నైటే కొన్ని పనులు చేసి పెట్టుకుంటే కానీ మార్నింగ్ వీలుగా ఉండదు నాకు. ఏంటంటే టైం అడ్జస్ట్ అవ్వదు మళ్ళీను. అందులోనూ ఆకుకూర మరీ బాగు చేసుకోవాలంటే టైం పడుతుంది. ఆకుకూర అనుకుంటాం కానీ కట్టకట్ట అలాగే కట్ చేసేసి కడిగేసేయచ్చులే అని పురుగులు ఉంటున్నాయండి ఈ మధ్య. ఇదివరకు కూడా ఉండేవి లోపల. నేను ఇదివరకు ఒకటి రెండు సార్లు మీకు నేను చూపించాను కూడా కదా, జర్రి పిల్లలని అవన్నీ ఇవన్నీ వస్తుంటాయి అని చెప్పనని. సో అందుకే నాకు భయము, ఎందుకైనా మంచిదని నైటే ఆకుకూర అంతా కూడా బాగు చేసి పెట్టుకుంటాను. కట్ చేయను, అంత విడివిడిగా తీసి బాగు చేసి పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ శుభ్రంగా నీళ్ళలో ఒకటి రెండు మూడు సార్లు కడిగేసేసి అప్పుడు కట్ చేస్తాను. అలాగే అలసందలు కూడా నైటే కట్ చేసి పెట్టాను. అలసందలు బ్రాడ్ బీన్స్ అంటారు, సారీ బ్రాడ్ బీన్స్ కాదు, పొడుగ్గా ఉంటాయి బీన్స్లోనే అదొక టైపు. అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను నైటే. నెక్స్ట్ డే మార్నింగ్ ఇవి రెండింటితోటి వంట చేయాలి అని ముందే ప్రిపేర్ అయ్యాను. అయితే ఆకుకూర పప్పు చేద్దాము అని చెప్పనానంటే ఎప్పుడు పప్పేనా అని అంటున్నారు. సరే ఈరోజు చుక్కకూర పచ్చడి చేద్దాంలే అని చెప్పనని అనుకున్నాను. అలసందలు కూర చేసేస్తున్నాను. చాలా తొందరగా ఉడికిపోతుంది అలసంద కూర, ఎక్కువ టైం అనేది పట్టదు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా వంట ప్రిపరేషన్లో అయితే ఉన్నాను. బాండి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి అందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంగువ, పసుపు, ఉప్పు కూడా వేసేసాను. ఆయిల్లోనే ఉప్పు వేసేస్తే తొందరగా మగ్గిపోతుంది కూర అనేది. తర్వాత కరివేపాకు వేసేసి ఈ కడిగేసి తరిగి పెట్టాను కదా అలసందలు, అవి ఇందులో వేసేసుకుంటున్నాను. బీన్స్ కానీ చిక్కుడుకాయలు కానీ ఇవన్నీ ఏంటంటే కొంచెం రేట్ ఎక్కువగా దొరికే కూరగాయలు. ఇవి చాలా రేటు తక్కువ అండి. మీ ఏరియాలో ఎంత ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. కానీ మా ఏరియాలో అయితే కట్ట 10 రూపాయలండి అంతే. గట్టిగా నలుగురు మనుషులు అంటే 2 కట్టలు కొనుక్కుంటే చాలు, లేదా 3 కట్టలు కొనుక్కుంటే చాలు. చక్కగా అరకిలో పైన కూర అవుతుంది, సింపుల్గా అయిపోతుంది కూడా. అంటే తొందరగా ఉడుకుతుంది, రేటు తక్కువ, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. మాకైతే చాలా విరివిగా దొరుకుతూనే ఉంటాయి. ఇంకా పోపు వేగిన తర్వాత ఈ అలసందలు అందులో వేసేసి మూత పెట్టేసి మగ్గిచ్చేస్తున్నాను. ఆల్రెడీ నూనెలోనే ఉప్పు వేసాను కాబట్టి ప్రతి ఒక్క ముక్కకి కూడా ఆయిల్ అంటుతుంది కదా, సో ఆ ఉప్పు కూడా ప్రతి ఒక్క ముక్కకి పట్టి తొందరగా ఉడుకుతుంది కూర అనేది. ఇది దొండకాయకి కానీ ఇంకా వేరే కూరలు ఏదైనా సరే ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా స్టవ్ని సిమ్లోనే ఉంచి మూత పెట్టేసి అలసందలు మగ్గిచ్చేస్తున్నాను. ఈలోపు పక్కన ఇంకో బాండ్లి పెట్టి పచ్చడికి వేయించేస్తున్నాను. చుక్కకూర పచ్చడి మా అత్తయ్య అయితే చాలా ఎక్కువగా చేస్తూ ఉండేది, మా మేనత్త, మనత్తయ్య.
నేను ఇంకా చేస్తాను కానీ ఎక్కువగా పప్పే చేస్తూ ఉంటాను. ఇవాళ మాత్రం ఆకుకూర 2 కట్టలు పెద్ద కట్టలు తీసుకున్నాను. అవి పప్పులోకి ఎలాగో ఎక్కువైపోతాయి, పచ్చడి చేసి పెట్టుకుంటే ఒక 2 రోజులు తినొచ్చు కదా అని చెప్పి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినప్పప్పు, మెంతులు, ఆవాలు పోపు వేయించేసుకుంటున్నాను. ఇంక ఇందులో శనగపప్పు కానీ అట్లా ఏమీ వేయాల్సిన అవసరం లేదు, జీలకర్ర కానీ ఇవన్నీ వేస్తే ఏంటంటే టేస్ట్ మారిపోతుంది. సో అవన్నీ వేయకుండా జస్ట్ మినప్పప్పు, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయ కూడా కారంకి సరిపోయే అన్నీ చూసుకొని అందులో సగం వేసుకుంటున్నాను. మిగిలిన సగం పచ్చిమిరపకాయలు వేస్తాను, లేదా కొంచెం ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకొని పచ్చిమిరపకాయలు తక్కువైనా వేసుకోవచ్చు. మనం తినే కారాన్ని బట్టి ఇవి ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చి కూడా ముక్కలు చేసి వేసేసాను, త్వరగా వేగుతాయి. అందులో గింజలు కూడా బయటకు వచ్చేస్తాయి ముక్కలు చేస్తే. ఆ గింజలు కూడా వేగితే ఏంటంటే రుచి బాగుంటుంది పచ్చడి గింజలతో. పోపు అంతా బాగా వేగాక ఇంగు కూడా వేసాను. వేసి ఇంకా అది పోపు వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసానండి. ఇక్కడ మీరు వెల్లుల్లిపాయలు తినేలా ఉంటే, మీకు అలవాటు ఉంటే వెల్లుల్లిపాయ అనేది ఆ పోపులోనే వేసేసుకోండి, జస్ట్ దింపే ముందు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే వేయట్లేదు, ఇంగు పోపు వేసి చేస్తున్నాను. తర్వాత ఆ పోపు తీసాక అదే మూకుడులో కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిరపకాయల ముక్కలు, అలాగే ఈ కట్ చేసి పెట్టుకున్నాను కదా చుక్కకూర, అది కూడా వేసేసి ఒక్క నిమిషం మూత పెట్టాను. చుక్కకూర చాలా త్వరగా మగ్గిపోతుంది, అసలు చాలా అంటే చాలా తొందరగా అది ఇదైపోతుంది, మగ్గిపోతుంది తొందరగా. అసలు మిక్సీలో వేయాల్సిన పనే ఉండదు, అంత మెత్తగా అయిపోతుంది. ఈలోపు మధ్య మధ్యలో కూర వేసాను కదా, అది మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ మూత పెడుతూ అలా చేస్తూ వస్తున్నాను. ఈ పచ్చడి అయ్యేలోపు కూర కూడా మగ్గిపోయిందండి. అంటే మీరే ఆలోచించండి ఎంత ఫాస్ట్గా అలసంద అనేది ఉడికిపోతుందో. చాలా తొందరగా ఉడికిపోయింది ఆ కూర. ఇంక ఇక్కడ చుక్క కూరలో రుచికి సరిపోయేంతగా ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసేసాను. వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేస్తే ఆ ఉప్పుకి వాటర్ అనేది రిలీజ్ అయ్యి ఆ కూర త్వరగా మగ్గిపోతుంది. పప్పు గుత్తితో ఎనుపుకునే అలవాటు ఉంటే ఇలా ఉన్నప్పుడు కొంచెం చల్లారిన తర్వాత ఆ పప్పు గుత్తితోటి బాగా ఎనిపేస్తే మెత్తగా అయిపోతుందండి. తర్వాత పోపు గ్రైండ్ చేసి ఈ పచ్చడిలో కలిపేసేయచ్చు మనము. ఆ పప్పు గుత్తితో ఎనిపే అలవాటు నాకు లేదు, సో అందుకని ఇంకా అది స్టవ్ ఆపేసాను, అది చల్లారాలి. తర్వాత ఇక్కడ మిక్సీ జార్లో ధనియాలు తీసుకోవచ్చు, లేదా ధనియాల పొడి అయినా, నేను ధనియాల పొడి వేసేసాను, లేదా ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. కొబ్బరి, పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి అయితే పౌడర్లా వస్తుంది, పచ్చి కొబ్బరి వేస్తే ఏంటంటే కొంచెం ముద్దలా వస్తుంది. అలాగే రుచికి సరిపోయేంతగా కారం వేసుకొని ఇష్టమైతే వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. వేసేసి దాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేయాలి.
శివాలయం ఇంకా రాలేదేంటి వాళ్ళు?
ఎండు కొబ్బరి అయితే చక్కగా పౌడర్ అవుతుంది, పచ్చి కొబ్బరి కాబట్టి కొంచెం ముద్దలాగా వచ్చింది నాకు.
నేను ఏదో ఒకటైనా కొబ్బరి రెగ్యులర్గా యూస్ చేస్తూనే ఉంటాను. ఈ పొడి మాత్రం ఏ కూరలో వేసినా సరే చాలా బాగుంటుంది. వంకాయ కూరకు కానీ, ఇలా అలసంద కూరకి, లేకపోతే దొండకాయ కూరలోను ఇలా వాటిల్లో వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి అయితే కొంచెం ఎక్కువగా చేసి స్టోర్ చేసుకోవచ్చు. నేను పచ్చి కొబ్బరితోనే చేస్తా కాబట్టి అప్పటికప్పుడే గ్రైండ్ చేసి వేసేస్తూ ఉంటాను. జస్ట్ పచ్చి కొబ్బరి లేదా కొబ్బరి, ఎండు కారము, ధనియాలు అంతే, ఆ మూడే మిక్సీ వేసాను. తర్వాత ఇంకా ఆ కూరలో వేసేసి ఆ కారం అనేది కలిపేసేస్తే కూర రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను అది కూడా. ఈలోపు పచ్చడికి చల్లారుతుంది అని చెప్పనని ముందు అందులో ఉండే పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఏరి పక్కకు తీసేసాను. తీసేసిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు సన్నగా కట్ చేస్తున్నానండి. ఇంకా అది చల్లారే లోపు ఉల్లిపాయ కట్ చేద్దాము అని చెప్పనని కట్ చేస్తున్నాను. ఈ కట్టర్ కొత్తగా కొన్నాను, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది నేను చాలా కాలం నుంచి చూశాను, తెలుసు నాకు, కానీ ఎందుకో మర్చిపోయాను దీని గురించి. మళ్ళీ మొన్న గుర్తొచ్చింది, అవును కదా ఇది కొనుక్కుంటే బాగుంటుంది, వంటకి వీలుగా ఉంటుంది అని చెప్పి మొన్న ఏదో షాప్కి వెళ్ళాను పని మీద. వెళ్ళినప్పుడు ఇది తీసేసుకున్నాను. స్టీల్ కట్టర్ కూడా ఉంది, అది యూజ్ చేసినప్పుడు అది యూజ్ చేయొచ్చు, ఇది యూజ్ చేసినప్పుడు ఇది యూజ్ చేయొచ్చు అని చెప్పి తీసుకున్నాను. కొత్తది కదా, చాలా షార్ప్గా ఉంది. అందులోనూ ఉల్లిపాయ కానీ ఏదైనా కట్ చేస్తే చాలా సన్న ముక్కలు వస్తున్నాయి. పిల్లలకి భలే నచ్చింది. వాళ్ళు ఫస్ట్ టైం చూడడం ఈ కట్టర్ అనేది. ఇప్పటి వరకు చాకుతోటే కట్ చేస్తూ వచ్చాను కదా, సో అందుకని వాళ్ళకి సరదా అయ్యి వాళ్ళు కూడా మేము కట్ చేస్తాము అని చెప్పి వచ్చి మధ్య మధ్యలో కట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాటిల్లో మా చిన్నవాడికి బాగా సరదా, కృష్ణ కన్నా ఎక్కువగా జీవను బాగా ఇష్టపడుతూ ఉంటాడు ఇలాంటివి చేయడానికి. సరే వాడు కట్ చేస్తా అన్నాడు కదా అని చెప్పి ఈలోపు నేను చకచక రెడీ అయిపోయాను. సరే పొద్దున మొక్కలకి నీళ్లు పోయలేదు, అందుకని చెప్పి ఇంకొకసారి మోటార్ వేసేసి ఎలాగో బట్టలు తీసుకొని రావాలి, ఇంకా అవి తీసుకొని వస్తూ మొక్కలకి నీళ్లు కూడా పోసేద్దాము అని చెప్పనని ఇంకా డాబా మీదకి వచ్చానండి. వచ్చి ఇంకా మోటార్ ఆన్ చేసుకొని వస్తాను. పైకి వచ్చేటప్పుడే ట్యాంక్లో నీళ్లు పడుతూ ఉంటాయి కదా, ఇంకా అది నిండుతుంది అన్నప్పుడు మగ్గుతో ముంచుకొనైనా మొక్కలకి పోసేస్తాను, లేకపోతే అందులోంచి పడతాయి కదా పైప్లోంచి వాటరు, ఆ పడే వాటర్ని మగ్గుతో పట్టుకొని అయినా సరే మొక్కలకి పోసేస్తూ ఉంటాను. కొంచెం మొక్కలు అనేవి ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, మొక్కలు కూడా పాడైపోయాయి. ఎందుకంటే ఇక్కడ మొన్నంతా మొక్కల్ని సరిగా పట్టించుకోలేదు నేను, ఆల్రెడీ చెప్పాను కదా, 4-5 డేస్ పట్టించుకోలేదు, అన్నీ ఎండిపోయాయి. దాంతో గులాబీ మొక్కలు కానీ కనకాంబరం మొక్కలు కానీ అన్నీ మొత్తము బాగా వడిలిపోయాయి. మందారం చెట్టు అయితే పూర్తిగా పోయింది, బేబీ మందార ఎన్ని పూలు పూసేదో అసలు. నేను నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత మిస్ అవుతున్నాను అంటే ఈ మొక్కల్నే. ఇంకా కుండీలన్నీ కూడా ఖాళీ అయిపోయాయి, ఇంకా ఎండిపోయినవన్నీ కూడా తీసేయాలి, తీసేసి కొత్త మొక్కలనన్నా పెట్టాలి అని ఆలోచిస్తున్నాను. మళ్ళీ పెట్టాలా వద్దా, నిలబడతాయా లేదా, అనవసరంగా బాధపడతానా అని ఇన్ని ఆలోచిస్తున్నాను.
సో ఇంకా అవన్నీ ఆలోచించుకుంటూ మా కజిన్ ఫోన్ చేస్తే తనతో ఫోన్ మాట్లాడుకుంటూ ఇంకా బట్టలు అవి తీసుకొని కిందకు వచ్చాను. సరే తీరా కిందకు వచ్చి చూసేసరికి షాక్ అయిపోయాను. జీవన్ నాకేదో హెల్ప్ చేయాలని చెప్పి నేను వచ్చేసరికి ఆ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టి పచ్చడి కూడా మిక్సీ వేశాడు. తీరా గిన్నె <laughs> ఓపెన్ చేసి చూస్తే మెత్తగా గోరింటాకులాగా పేస్ట్ అయిపోయింది. అదేంటి నాన్న ఇలా చేసావు అంటే నాకు తెలియదు కదమ్మా అని అనేసాడు. ఫస్ట్ పోపు గ్రైండ్ చేసేసి జస్ట్ ఈ ఆకు బాగా మెత్తగా అయిపోయింది కదండి, ఆ పోపు ఇందులో కలిపేసుకుంటే సరిపోతుంది, లేదా ఒక్కసారి ఇంచర్లో తిప్పితే సరిపోతుంది. వాడికి తెలియక తిప్పేశాడు, మొత్తం పేస్ట్ పేస్ట్ అయిపోయింది. ఇది చూడడానికి అచ్చం గోరింటాకు లాగే ఉంది. చుక్కకూర పచ్చడికి కాస్త గోరింటాకు పచ్చడి అని పేరు పెట్టేశారు. ఈ పచ్చడిలో ఆ పచ్చి ఉల్లిపాయలు కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి, పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇంకా వేడివేడి అన్నంలో ఇది కలిపితే అసలు ఎంత తింటున్నామో తెలియదు అన్నట్టుగా ఉంటుంది. సో ఇవాళ లంచ్కి సింపుల్గా చుక్కకూర పచ్చడి అలాగే అలసందకాయలు పొడి వేసి కూర చేశాను. ఇంకా నంచుకోవడానికి పిల్లలకి ఇష్టంగా అప్పడాలు. సో ఇవాళ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రెసిపీస్ ఎలా ఉన్నాయనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ట్రై చేయండి కొద్దిగా క్వాంటిటీలో, తర్వాత నచ్చితే ఎక్కువగా చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మరీ మరీ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.